హలో అండి, ఇవాళ ధనత్రయోదశి కదా. ఇవాళ చాలా విశేషమైన రోజు. ఈరోజు మనం యమదీపం పెట్టుకుంటే మన కుటుంబానికి చాలా మంచి అయితే జరుగుతుందండి. ఈ దీపాన్ని ఎలా పెట్టుకోవాలి, విధి విధానాలన్నీ కూడా మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. ఇవాళ సాయంత్రం సూర్యాస్తమయం అయిన తరువాత శుభ్రంగా స్నానం చేసి తెల్లటి వస్త్రాలు ధరించి మన గుమ్మానికి కుడివైపున ఈ దీపాన్ని అయితే పెట్టాలి. మన ఇంటి గుమ్మం తూర్పు ముఖంగా గనక ఉంటే గుమ్మానికి కుడివైపున ఈ దీపాన్ని అయితే మనం పెట్టాలన్నమాట. కొంతమందికి తూర్పు దిశగా కాకుండా దక్షిణ దిశగా, ఉత్తర దిశగా కూడా గుమ్మాలు ఉంటూ ఉంటాయి. వాళ్ళు ఏం చేయాలంటే మనకి గుమ్మానికి దక్షిణ దిశ ఎటువైపు వస్తే అటువైపు దీపాన్ని అయితే పెట్టాలన్నమాట. మట్టి ప్రమిద కానీ, ఇత్తడి ప్రమిద కానీ, వెండి ప్రమిద కానీ తీసుకుని అందులో నువ్వుల నూనె వేసి మూడు వత్తులు కలిపి ఒక వత్తుగా చేసి దానికి గంధం, కుంకుమ బొట్టు పెట్టి అలంకరించి యమధర్మరాజుకి నమస్కారం చేసుకుని కుటుంబం అంతా సౌఖ్యంగా ఉండాలని కోరుకుని ఆ దీపాన్ని అయితే వెలిగించాలన్నమాట. దీపం వెలిగించేటప్పుడు చదవాల్సిన మంత్రాన్ని డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే పెడతాను, అది చూసి చదువుకుంటూ దీపాన్ని అయితే వెలిగించండి. దీపం వెలిగించిన తర్వాత నైవేద్యంగా ఏదైనా మినుముతో చేసిన పదార్థం కానీ పండు కానీ నైవేద్యం పెట్టాలన్నమాట. నైవేద్యం పెట్టిన పదార్థాన్ని ఏదైనా జంతువుకి పెట్టేయాలి. ఈ యమదీపం పెట్టడం వల్ల ఆ కుటుంబంలో ఎవరికైనా అపమృత్యు దోషాలు ఉంటే తొలగిపోతాయి. ఇంతటి విశేషమైన రోజుని ఈ దీపం పెట్టడం వల్ల వచ్చే ఫలితాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.